ఈ ఆకుల వరకు తీసేసి చక్కగా బాగా దంచాలి.
హ్మ్. హ్మ్.
దంచేసి ఒక 4 లేదా 5 మిరియాలు వేస్తే పాము కాటు ఎవరికైతే పాము కాటు వేసిందో వాళ్ళకి కొంతవరకు ఉపశమనం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ మనం వైద్యం చేసిన వాళ్ళం అవుతాము, వాళ్ళకి ప్రాణం కాపాడటానికి మంచి ప్రయత్నం ఇది.
హుహు. ప్రాథమిక చికిత్స. హుహు.
శ్రీశైలం ఓం శ్రీ బాలా సిద్ధిపీఠం యూట్యూబ్ ఛానల్ ద్వారాగా కొన్ని ముఖ్యమైన మనకి అన్నీ తెలిసి కూడా అందరికీ తెలిసిన విషయం లాంటిది మనం కూడా కొన్ని కొన్ని విషయాల్లో కొంత అవగాహనగా కొన్ని విషయాల గురించి చెప్పదలుచుకున్నాము. ఇది కృష్ణ తులసి. ఈ కృష్ణ తులసి యొక్క ప్రభావం అంతా ఇంత ఉండదు, చాలా గొప్ప విషయం.
హుహు.
కృష్ణ తులసిని చాలామంది పూజల్లో వాడుతూ ఉంటారు, మనకు తెలిసిన విషయమే. కానీ కృష్ణ తులసి రోజు ఒక 5 ఆకులు కానీ తీసుకొని నీళ్ళల్లో తాగుతూ ఉంటే పూర్వం నుంచి ఉన్న పూర్వకర్మలు కూడా నిర్మూలనం అవుతాయని చెప్పేసి మన శాస్త్రాలు.
ఇది తీగ జాతికి చెందినట్లు ఉంది స్వామి. పూత కూడా చాలా బాగుంది. తెల్లగా ఉంది. ఏం చెట్టు స్వామి ఇది?
ఓం నమః శివాయ. తెల్ల గురిగింజ చెట్టు అంటారు నాయన.
ఓహో! గురిగింజ చెట్టా? ఆహా!
పూత వస్తే ఈ కాయ
ఆయుర్వేదంలో ఎలా వాడతారు స్వామి?
చాలా ప్రసిద్ధ అయిన మొక్కల్లో మనకి గురిగింజ కూడా ఒకటి.
ఆ!
ఇప్పుడు ఎక్కువగా ఆడవారికి తెల్లబట్ట సమస్య వచ్చినప్పుడు ఈ ఆకు కానీ కాయలు కానీ ఇవన్నీ చాలా గొప్పగా వాడతారు.
హుహు. హ్మ్. హుహు. తెల్లగా మల్లెపూల్లాగా ఉన్నాయి కదా స్వామి ఇవి?
హరి ఓం. అయితే ఇవి చుక్కమల్లి అంటారు నాయన.
హుహు.
ఈ ఆకులు కషాయం చేసుకొని తాగితే కపరోగాలు తగ్గుతాయి.
ఓహో! కఫరోగాలు.
కపరోగాలు ఇప్పుడు వర్షాకాలానికి కపరోగాలు ఎక్కువగా దగ్గుతూ ఉంటారు, తుమ్ముతూ ఉంటారు అంటుంటారు కదా.
హుహు. ఆహా!
కపరోగాలకి ప్రసిద్ధమైన మొక్క ఇది.
ఆహా!
ఈ ఒక 3 ఆకులు కానీ తీసుకొని మంచిగా కషాయం పెట్టుకొని తాగారనుకోండి, చాలా గొప్పగా ఉంటుంది.
హ్మ్.
ఈ మామిడాకు సిగుర్లు ఉంటాయి కదా, ఈ సిగుర్లు బెల్లం వేసుకొని కషాయం పెట్టుకొని తాగొచ్చు.
ఆ! ఆ! ఓహో! ఈ ఫ్రెష్‌గా ఉన్నాయి.
ఈ సిగుర్లు ఉంటాయి కదా, ఈ చిగుర్లు చక్కగా ఒక 5-6 ఆకులు తీసుకొని బాగా దంచేసి బెల్లం వేసుకొని కషాయం పెట్టుకొని తాగానుకోండి,
కొత్తగా ఉన్నాయి చిగుళ్ళు. ఆ! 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 ఆ!
మామూలుగా వాళ్ళు బంద్ అవుతున్నాయి, వాళ్ళు లాక్ అవుతున్నాయి అనే వాళ్ళు ఫ్రీగా ఉంటుంది.
ఆహా! హుహు.
హార్ట్ బీట్ బాగా మంచిగా కొట్టుకుంటుంది.
స్వామి ఇదేదో చాలా విభిన్నంగా ఉందే. పెద్దగా ఉన్నాయి చెట్లు డిఫరెంట్‌గా.
ఏనుగు పల్లేరు నాయన,
ఏనుగు పల్లేరా? అబ్బో! చాలా పెద్దగా ఉన్నాయి స్వామి.
ఏనుగు పల్లేరని ఆకు మొత్తం రాలిపోయింది ప్రస్తుతానికి.
హుహు. ఆహా!
ఇదిగో కాయలు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి కాయలు.
పెద్ద పెద్దగా ఉన్నాయి. మేమైతే చిన్నప్పుడు పల్లెటూరులో చిన్న చిన్నవి చూసేవాళ్ళం.
అవునా, చిన్న చిన్నవి అంటే మనకి గట్ల ఉంటాయి, అవి కాదు, ఇది చెట్ల మొలుస్తుంది ఇట్లా.
గుచ్చుకుంటాయి. హ్మ్. ఆహా!
ఇదిగో ఇలా మొలుస్తుంది చెట్లు.
ఓకే.
ఇలాగా చెట్టులో మొలిసి పెద్దగా అవుతుంది.
హుహు.
ఇంచుమించుగా ఒక మీటర్న్నర ఎత్తులు. సరైన మొక్క దొరికితే ఇబ్బంది ఉండదు. మొక్క దొరకపోవడం వల్ల వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడతారు.
హ్మ్.
ఏయో తీసుకొచ్చుకున్నాడు కొన్ని ఇబ్బంది పడేది, మా దగ్గర ఉంటే తీసుకొని ఇస్తే బెటర్ కదా.
అవును స్వామి, కరెక్టే.
అట్లా కావాలంటే ఇస్తాము.
ఓకే.
ఈ సేకరించుకుని పెట్టుకొని ఒకవేళ చేసుకున్నా కానీ, సేకరించుకున్నామంటే దానికి కావాల్సిన వాళ్ళు ఏమన్నా పేర్చుకుంటామంటే మేము కొన్ని చెప్తాము.
ఆహా!
అవగాహన బట్టి వేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది.
సరే స్వామి.
కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, సోలర్ నొప్పులు, గుజ్జు పట్టిద్ది బాగా.
ఆహా! ఓహో! కాళ్ళల్లో గుజ్జు పడుతుంది. ఇది పారిజాతం చాలా చక్కగా మొగ్గలున్నాయి. అంత తోట స్వామివారి. హరి ఓం స్వామి.
హరి ఓం హరి ఓం హరి.
స్వామి ఇక్కడ ఏదో మొక్క గురించి చూస్తున్నారు. ఏ మొక్క స్వామి ఇది?
నేల ఏం నాయన, నేల ఏం?
నేల వేము. అవును స్వామి, పోయినసారి ఒకసారి చెప్పారు. ఈ మధ్యకాలంలో విషజ్వరాలు ఎక్కువ వస్తున్నాయి సాధారణంగా ఈ సీజన్లో.
అవునవును.
చాలామందికి విష జ్వరాలు, రకరకాల జ్వరాలు వస్తున్నాయి అన్నారు. దానికి బాగా పనిచేస్తుంది అన్నారు. దాని గురించి క్లుప్తంగా చెప్తారా స్వామి?
చక్కగా. అంటే నేల ఏమంటే ఇప్పుడు మనకి ఏడ పడితే ఆడ తీసుకోకూడదు నాయన.
ఆహా!
నేల ఏమో మన ఏదన్నా రోడ్ల అమ్మటే అలా తీసుకుంటే కొద్దిగా ఇబ్బంది.
ఆహా!
కొద్దిగా మనకి ఏదన్నా తోటలో పెంచుకొని మందు కొట్టకుండా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
దీని ఈ మాదిరి మొక్క తీసుకోవాలి.
ఆహా!
చూడండి, ఇట్లాగా ఇంత మొక్క తీసుకుంటే
హ్మ్. ఒక ఫీట్ అంతుంది స్వామి.
ఈ మొక్క తీసుకొని ఈ ఆకుల వరకు తీయాలి.
హ్మ్. ఆహా!
ఈ ఆకుల వరకు తీసేసి చక్కగా బాగా దంచాలి.
హ్మ్. హ్మ్.
దంచేసి ఒక 4 లేదా 5 మిరియాలు వేస్తే పాము కాటు ఎవరికైతే పాము కాటు వేసిందో వాళ్ళకి కొంతవరకు ఉపశమనం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ మనం వైద్యం చేసిన వాళ్ళం అవుతాము.
హుహు. ప్రాథమిక చికిత్స.
వాళ్ళకి ప్రాణం కాపాడటానికి మంచి ప్రయత్నం ఇది.
హుహు.
అలాగే తేలు కానీ మండ్రబ్బు కానీ కుట్టినా కానీ మనం ఇది ప్రధానంగా ఇవ్వచ్చు.
హుహు. హ్మ్.
అంటే ఒక 10 ఆకులు వస్తాయి ఇట్లా తీసుకుంటే 1 2 3 4 5 10 ఆకులు వస్తాయి.
ఆహా! ఒక్క ఫీట్ దాంట్లో 10 ఆకులొస్తాయి. హ్మ్.
ఈ చక్కగా మామూలుగా దంచేసేసి దాని మందం ఒక 5 మిరియాలు వేసుకోవాలి మంచిగా.
హ్మ్. హుహు. 5 మిరియాలు.
ఒక 5 మిరియాలు వేసుకొని బాగా దంచేసేసి ముద్దలా చేసి ఇంత కొద్దిగా నీళ్ళు వేసేసుకొని తాపిచ్చేసేయాలి.
హ్మ్. ఓహో! ప్రథమ చికిత్స.
ప్రథమ చికిత్సగా బాగా పనిచేస్తుంది. నేల అనేది ఒక విధంగా మనం భూమి మీద సర్పాలకి గొప్పగా పనిచేసే మందు ఏదంటే నేలయమే అని అంటారు.
హ్మ్. హుహు. నేలవేము. దివ్య ఔషధం.
ఇప్పుడు మనకి చాలామంది ముంగీసను పాము కరుచుకున్నాయి, అవి ఆడికి వెళ్తున్నా ఒక ఆకు తిన్నాయి అంటారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
పాము ముంగీసు కొట్టుకుంటాయి, దీన్ని దాన్ని దాన్ని దీన్ని అని.
ఆ! హ్మ్.
ఇక మామూలుగా చనిపోయిన పాము కానీ చనిపోయినా కానీ లేదా ముంగేసేసారు చనిపోయింది అనుకో, పాము హెల్తీగా ఉంటే ఈ ఆకుని తింటుంది పోయి.
హ్మ్. ఓహో! అలాగా?
అలాగే ముంగీసు పాముని చంపేసింది అనుకోండి, పామును చంపేసిన ముంగీసు కూడా ఇది తినాల్సిందే.
హ్మ్. ఇది తినాల్సిందే.
ఇది తింటే ఏమైందంటే దాని విషం అనేది ఇరిగిపోయి కొంత మలం ద్వారాగా కక్కి అది నోటి ద్వారాగా మలం ద్వారాగా పోయి ఆ విషం అనేది ఇరుగుడైపోతుంది.
హుహు. హుహు. హ్మ్. ఓహో!
దీని నేల ఏమో అని మొక్క అంటారు.
హుహు.
దివ్య ఔషధంలో ప్రధానమైన మొక్కగా కూడా మనం భావించాలి ఈ మొక్కని.
ఓహో!
అదేవిధంగా ఇవాళ అందరికీ చలి జ్వరాలు వస్తున్నాయి కదా, చలి జ్వరాలు, డింగో జ్వరాలు అని వస్తున్నాయి.
అవును స్వామి. ఈ సీజన్‌లో అవునండి.
ఈ చలి జ్వరం, డింగో జ్వరం వచ్చేవాళ్ళు ఈ ఆకులు ఒక గుప్పిడి కోసుకోవాలి.
హ్మ్.
ఒక గుప్పిడి ఆకులు కోసుకొని ఆ గుప్పిడికి ఒక 5 మిరియాలు వేసుకోవాలి.
ఆహా!
ఒక 5 మిరియాలు వేసుకొని 5 మిరియాలకు సపోర్టుగా ఇంత శొంఠి ముక్క వేసుకోవాలి.
అబ్బో!
ఈ మొత్తం బాగా వేసేసి ఒక 5-6 గోళీలు లేదా 10 గోళీలు చేసుకోవాలి.
హుహు.
చేసుకున్న తర్వాత ఇది ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకుంటే డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు, ఎలాంటి జ్వరాలను కూడా హరించేసే మొక్క ఏంటంటే నేలయమ్మ మొక్క.
హ్మ్. హ్మ్. హుహు. నేలవేము.
చూడండి, విష జ్వరాలను కూడా చాలా మామూలుగా చాలామంది అయ్యా మేము చాలా రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నామయ్యా, మాకు అసలు ఎంతమంది డాక్టర్లు దగ్గర పోయినా ఇండిషన్లు వేసినా కానీ మాకు జ్వరం తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఈ మొక్కని సేకరించుకొని ఒక గుప్పిడి తీసుకొని ఒక 5 మిరప గింజలు వేసుకొని బాగా దంచిన తర్వాత ఎంత ఒక అంగుళం ముక్క ఇటు చూడండి, ఇంత ముక్క, ఇంత ముక్క శొంఠి ముక్క వేయాలి.
అవును. మిరియాలు. హ్మ్. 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 ఆహా!
శొంఠి ముక్క వేసి బాగా దంచేసి మొత్తాన్ని వేసి ఒక రెండు రోజులకు కానీ లేదా ఒక 3 రోజులకు కానీ వచ్చేటట్టు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం వచ్చేటట్టుగా గోళీలు చేసుకొని
హ్మ్. ఎన్ని గోళీలేసుకోవాలి స్వామి?
ఉదయం సాయంత్రం మధ్యాహ్నం, ఉదయము సాయంత్రము మధ్యాహ్నం 3, ఉదయము మధ్యాహ్నము సాయంత్రం వేసుకుంటే వాళ్ళకి ఏమైందంటే ఈ త్రికాలాల్లో వచ్చే దోష ప్రభావాలు కూడా ఆగిపోయి చక్కగా ఆకలి అవుతుంది, మంచిగా నిద్రపడుతుంది, ఈ జ్వరం అనేది తగ్గుతుంది.
ఆహా! 3 పూటలు. హ్మ్. దోష. హుహు. హ్మ్. హుహు. ఓహో!
దీంట్లో గొప్ప విషయం.
సాధారణంగా ఇప్పుడేందంటే ఈ వర్షాకాలంలో చాలామందికి జ్వరాలొచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును అవును
డాక్టర్ల దగ్గరికెళ్ళినా తగ్గదు. చాలా రోజుల పాటు అది పేరుకుపోయిన రోగాల్లాగా ఉండిపోతుంది ఈ జ్వరం అనేది.
అవునాయన, అవునాయన.
కానీ ఇది అనేక ప్రాంతాల్లో దొరుకుతుందని గ్యారంటీ ఏముంది స్వామి? చాలా ప్రాంతాల్లో దొరకకపోవచ్చు.
అంటే మనకి కొండ ప్రాంతాల్లో చాలా వరకు పూర్వంలో మనకి ఎద్దులకి పైన ఇక్కడ కాడుమాను తగిలి ఇక్కడ ఎద్దుకి అరగట్టింది, అరగట్టి పుండు పడిద్ది.
మానేస్తారు. ఆహా! ఆహా! ఆహా!
పుండు పడినప్పుడు రైతులు ఈ మొక్క కోసం తిరుగుతారు.
ఆహా!
ప్రతి రైతుకి ఈ మొక్క తెలియలేదు అని అంటే అతను అంటే గుర్తుపట్టలేక కానీ ప్రతి ఒక్క రైతుకి ఈ మొక్క గురించి అవగాహన ఉంటుందన్నమాట.
తెలుస్తుంది. హ్మ్.
ఈ మొక్కను తీసుకొచ్చుకొని బాగా నూరి ఇంత పసుపు వేసి ఆ మెడ మీద పట్టి వేస్తారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఎద్దు మెడ మీద.
ఎద్దు మీద పట్టి వేస్తే చెక్క కట్టినట్టు కట్టేసి మానిపోద్ది.
హ్మ్. మానిపోతుంది. ఓహో! ఆ దెబ్బ తాలూకు
అంత గొప్ప విషయమైన మూలిక ఇది.
హుహు.
ప్రతి ఒక్క రైతుకి ఈ మొక్కల గురించి తెలుసు.
కంపల్సరీ తెలిసుంటుంది పల్లెటూరు వాళ్ళకి.
ఇప్పుడు మామూలుగా బాలింతలు ప్రసవమైన తర్వాత వారు ప్రసవమైన తర్వాత ఈ బాలింతలు ఉండేవాళ్ళు, ఇంతకుముందు కానుపులు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు, మంత్రసానులు అంటారు.
హ్మ్. అవునండి. మంత్రసానీలు అంటారు. హ్మ్.
వారు ఈ మొక్కను సేకరించేవాళ్ళు, ఎక్కడుంది ఏందని.
ఆహా! హ్మ్.
ఈ మొక్కను తీసుకొచ్చుకొని ఈ మొక్కను మామూలుగా ఒక 2 పిడికలు ఆకు తీసుకొచ్చుకొని బాగా దంచేసి ఇంత పసుపు వేసి గోళీలు చేస్తారు.
హ్మ్. హుహు.
అదేవిధంగా మళ్ళీ ఇంకొంచెం తీసుకొచ్చి దీన్ని చక్కగా మళ్ళీ దొంచి ఇంత పసుపు వేసి బాగా నూరి పెడతారు.
ఆహా!
నూరి పెట్టి ఈ బాలింతలు అయిన తర్వాత ఈ బొడ్డు భాగంలో కింద భాగంలో దురద వస్తూ ఉంటుంది, ఇట్లా గీకుతూ ఉంటారు.
ఓహో! హుహు.
దాన్ని అలా పట్టేస్తారు.
ఓహో! పేస్టు.
వేసేసి ఈ గోళీని మింగిస్తారు.
మింగేస్తారు.
మింగిస్తే లోపల ఉన్న ఈ అంతకుముందు ఏదన్నా ఎలర్జీ టైప్లో ఉండి గీక్కొని ఇబ్బంది పడేవాళ్ళు ఈ పచ్చి ఒళ్ళు మీద గీకడం వల్ల ఏమైందంటే ఎక్కడ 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 గీర్ల గీర్ల పడతాయి.
హుహు. హుహు.
గీర్ల పడకుండా సేఫ్గా ఉంటారనమాట.
ఓహో!
వాళ్ళకి బాలింతలకు కూడా పనిచేస్తుంది ఇది.
పనిచేస్తుంది. బాలింతలుగా చక్కగా పనిచేస్తుంది.
అవును.
జ్వరాలకైనా ఇంకా ఇంకొక ఏదన్నా రోగాలకి పనిచేస్తుందా స్వామి ఈ ఆకు?
ఇప్పుడు మీకు చెప్పాగా ఎద్దులకి.
ఇప్పుడు జ్వరాలకని చెప్పారు మీరు.
ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే
హ్మ్.
ఈ నేల ఏమును మనం సేకరించుకోవాలి మొత్తం బాగా చక్కగా ఆకు వరకు సేకరించుకొని
హ్మ్. హ్మ్.
ఈ నేల ఏము ఎంత ఉందో అంత పొడపత్రి తీసుకోవాలి.
హ్మ్. పొడపత్రి. ఆహా!
పొడపత్రి తీసుకొని వేయటం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది.
ఓహో!
బ్లడ్ షుగరే కావచ్చు, అది యూరిన్ షుగరే కావచ్చు, ఏదైనా సరే కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఇది మామూలుగా వాళ్ళు డాక్టర్ల దగ్గర తీసుకోవాలి. ఏంటంటే మా బ్లడ్ షుగర్ ఉందా లేకపోతే యూరిన్ షుగర్ ఉందా అని చెప్పి వాళ్ళు ముందు దాన్ని క్లారిటీ తీసుకున్న తర్వాత పొడపత్రి తీసుకోవాలి ఒక 50 గ్రాములు, ఒక 50 గ్రాములు నేలెం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఉదయము పరగడుపున, సాయంత్రం 5:30 6 ఒక స్పూన్ కింద తీసుకున్నట్టయితే షుగరు కంట్రోల్లోకి వస్తుంది.
హుహు. హుహు.
షుగర్ వల్ల అపాయం ఏమి ఉండదు.
అయితే ఇది మీరు ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను అంటున్నారు కదా స్వామి. అయితే దీన్ని సేకరించి ఎండబెట్టుకోవాలా? ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవాలా?
ఎండబెట్టాలి. ఎండబెడితే పౌడర్ అవుతుంది.
అదెలా స్వామి? ఆ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి?
మామూలుగా ఇవన్నీ తీసుకెళ్ళి చక్కగా మామూలుగా ఒక రోజు మొత్తం ఎండలో పెట్టాలి.
హుహు.
దీంట్లో ఉన్న పచ్చిదనం తగ్గుతుంది.
ఆహా! ఫస్ట్ ఎండలో పెట్టాలి.
తగ్గిన తర్వాత ఈ మొత్తం ఒలుసుకొని నీళ్ళలో పెట్టేసేయాలి.
నీడలో నాన
ఒక 2 రోజులు 3 రోజులు నీళ్ళలో పెడితే చక్కగా ఇలా పట్టుకుంటే నలిగిపోతాయి. ఇలా పట్టుకొని ఇలా అన్నాం అనుకోండి, పల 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 ఇరిగిపోతాయి.
ఓహో! హ్మ్. నీడలో ఆరనివ్వాలి.
అదేవిధంగా మనం పొడపత్రి కూడా తీసుకొచ్చుకోవాలి.
ఆహా! సేమ్ అలానే.
పొడపత్రి కూడా సేమ్ తీసుకొచ్చుకొని అలాగే ఒక రోజు మొత్తం ఎండలో పెట్టాలి.
హుహు.
ఒక రోజు ఎండలో పెడితే దాంట్లో ఉన్న పచ్చి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత నీళ్ళలో పెట్టుకోవాలి.
హ్మ్.
నీళ్ళలో పెట్టుకుని దాన్ని ఒక 50 గ్రాములు, దీన్ని ఒక 50 గ్రాములు రెండు తీసుకొని చక్కగా నూరాలి.
హ్మ్. ఓహో!
నూరి రెండింటిని అనుభవం చేసుకున్న తర్వాత ఉదయం ఒక పొద్దున్నే పరగడుపున్న ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అయితే స్వామి ఇది పౌడరేసుకోవాలి ఒక స్పూను. అంటే గూళికలు చేసుకునే అవకాశం లేదు.
గుళికలు చేసుకోవచ్చు.
హుహు.
కాకపోతే ఈ గుళికలు చేసుకునేటప్పుడు మళ్ళీ మనం నీళ్లు కలపాలా లేకపోతే ఏం కలపాలా అని కొంతమంది అవగాహన కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు.
అనే డౌటొస్తుంది స్వామి. అవును. ఆహా!
అదే మామూలుగా రెండు గిన పచ్చి గిన దొరికినట్లయితే మీరు అన్నట్టుగా గుళికలు చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఇది పచ్చాకు దొరికింది, అదేవిధంగా పొడపత్రి కూడా పచ్చాకు దొరికింది అనుకోండి, అదొక పిడికుడు ఇదొక పిడికుడు తీసుకుని బాగా చక్కగా దంచుకొని గోళీలు చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓహో! అలా గోళీలు చేసుకున్న గోళీలు అది ఎన్ని
ఆ గోళీలు 3 పూటలు వేసుకోవచ్చు, ఉదయం వేసుకోవచ్చు, మధ్యాహ్నం వేసుకోవచ్చు.
రోజులు నిల్వ ఉంటది స్వామి?
మీకు మనం చేసుకున్నాక 3 నెలల వరకు వాడచ్చు.
అంటే పచ్చిగా ఉంటాయి కదా గుళికలు.
ఏం పర్లేదు, అన్న 3 నెలల వరకు వాడచ్చు.
ఓహో! ఆరిపోతాయి. ఓహో! ఆరిపోతాయి అన్నమాట.
3 నెలల వరకు వాడచ్చు.
హుహు.
3 నెలల వరకు దీని యొక్క శక్తి సామర్థ్యం అనేది దీంట్లో ఉండిపోతుంది, చాలా కంట్రోల్ అవుతుంది.
చక్కగా షుగర్ కంట్రోల్ అవుతుందంటున్నారు.
మామూలుగా మా దగ్గర 550, 450, 350 అన్నలు కూడా మేము స్వయంగా ఇచ్చున్నాం చాలామందికి.
ఆహా! ఓహో! చాలా బాగుంది స్వామి. ఇది కరివేపాకు ఆకులాగా ఉంది.
అవునవును,
చిన్నప్పుడు ఎప్పుడో చూసిన ఆనవాళ్ళు గుర్తుకొస్తున్నాయి.
ఇట్లా ఉండదు.
మనం అక్కడక్కడ కొండగట్ల మీద చూస్తూ ఉంటాము.
మామూలుగా కళకట్ల మీద ఉంటుంది ఆయన, కళకట్ల మీద ఉంటుంది, చాలా వరకు గుర్తుపడతారు.
అవునవును స్వామి. హ్మ్. నేలవేము. గోరెంటాకు ఆకృతిలో ఉంటుంది లైటుగా.
చాలా చక్కగా ఉంటుంది.
మరి ఇది ఒకవేళ మరి చాలామంది మేము చేసుకోలేమయ్యా, ఇది మాకు దొరకటం కష్టం అనే వాళ్ళ పరిస్థితి ఏంటి స్వామి?
అంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు.
హ్మ్.
మనం ఫలానా మాకు షుగర్ ఉందండి, మరి నాకు సంబంధించింది ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారంటే దానికి వాళ్ళు వచ్చేదానికి మేము రెడీ చేసి చేయగలుగుతాం.
మిమ్మల్ని అడిగితే ఇవ్వగలుగుతారు. ఓహో!
ఫోన్లో చేసి కొద్దిగా ఐకారంగా మాట్లాడి ఏందో వాళ్ళు ఏదో మామూలుగా ఇదిగా మాట్లాడి మన ఇంట్లో మామూలుగా ఇంట్లో వాళ్ళని పిలుస్తారో లేదు వికారంగా మాట్లాడుతుంటారు ఒకళ్ళు ఫోన్లు చేసి.
హ్మ్. హుహు.
మరి వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో, మరి వాళ్ళకున్న జ్ఞానం ఏందో మాకు తెలియట్లేదు.
ఓహో!
ఇప్పుడు ఒక విషయాన్ని ఒక స్వామితో మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలన్న అవగాహన కూడా లేదు.
హుహు.
ఒక్కొక్కళ్ళు అసలు వాళ్ళు ఎవరు, మేము వాళ్ళని ఎవరిని ఏమనలేదు, వాళ్ళు అనవసరమైన కామెంట్లు పెట్టుకొని అనవసరం మేము మా వల్ల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్. హుహు.
ఇది చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
హుహు.
కామెంట్ పెట్టడం వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం కామెంట్ పెట్టుకుంటే ఇంకా చాలా చాలా విషయాలు మాకు తెలిసినవి, మా పూర్వీకులు మాకు చెప్పినవి మేము చెప్పగలుగుతాము.
హ్మ్.
కానీ వీళ్ళు అనవసరమైన కామెంట్లు పెట్టి టైం వేస్ట్ చేసుకుంటున్నారు.
ఓకే. ఓకే స్వామి. అయితే మీకు ముందుగా ఫోన్ చేసి అడిగితే చక్కగా మీ దగ్గర ఈ గుళికలు, ఈ పౌడర్ ఉంటుంది కాబట్టి ఇవ్వగలుగుతారు.
ఇస్తాం.
సరే స్వామి, చాలా సంతోషం. చాలా మంచి విషయం చెప్పారు స్వామి. <chuckles> నేల వేము గురించి చక్కటి పరిజ్ఞానాన్ని చెప్పారు మనకి.
న్యాలయం.
ఈ వర్షాకాలంలో వచ్చే విష జ్వరాలకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు భవానీ స్వామి వారు.
అవునా.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మన శ్రీశైల మహాక్షేత్రంలో మన అమ్మవారు ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం నందు శ్రీశైల దేవస్థానంలో ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు కావాల్సిన ఔషధాలను అడగండి, మాకు చేతనైనంత వరకు మేము సేకరించి ఇవ్వగలుగుతాము. శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠంలో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా విషయాల గురించి మమ్మల్ని అడిగితే మేము చెప్తాము. అంతేగాని అనవసరమైన కామెంట్లు పెట్టొద్దు. మీ అమూల్యమైన టయాన్ని వేస్ట్ చేసుకోకండి. దయచేసి మీరు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని శరణం ఏరుకొని మంచిగా ఉండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని, సంపదలు మంచిగా ఉండి పాడి పంటలు అభివృద్ధి కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.